ప్రైజ్ లార్డ్. అందరికీ దేవుని స్తోత్రం. ఈరోజు కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ప్రేరేపించబడుతున్నా. Haggai 2:5లో మాట చదివి మీకు ఈ యొక్క మాటలు నేను చెప్తాను. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనుడి. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. ఇది మంచి వాగ్దానము. దేవుడు నిన్ను ఐగుప్తు, ఐగుప్తు అంటే బానిసత్వం, ఐగుప్తు అంటే శ్రమలు, ఐగుప్తు అనేక నిందలు, మరి బాధలు, ఇబ్బందులు ఇజ్రాయేలు ప్రజలు అక్కడ పడడం మనం చూసినాం. ఫరో ద్వారా అక్కడ వారు పడిన ఇబ్బందుల్ని మనం చూసినాం. అయితే దేవుడు వారిని బయటికి తీసుకొచ్చాడంటే ఒక నిబంధనతో తీసుకొచ్చాడు. నిన్ను కూడా దేవుడు తన నిబంధనతో బయటికి తీసుకొచ్చి రక్షణ ఇచ్చాడంటే, ఐగుప్తులోంచి నిన్ను బయటికి తీసుకొచ్చిన దేవుడు ఆయన ఏమి చెప్తున్నారంటే, నా నిబంధన మీరు జ్ఞాపకం చేసుకోండి అంతే. దేవుడు ఇచ్చిన వాగ్దాన్ని మీకు జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, మర్చిపోతుంది. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కనుక పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నారైనా, మనతో ఉన్నారైనా, మనతో మన మధ్యలో ఉన్నారు గనుక ఆయన భయపడకండి అని చెప్తున్నారు. ఆత్మతో ఉండండి, ఆత్మ కలిగి ఉండండి, పరిశుద్ధాత్మతో నింపబడి ఉండండి. ఆయన ఆత్మ, పరిశుద్ధాత్మ మీతో ఉన్నప్పుడు మీరు దేనికి కూడా భయపడవలసిన పనే లేదు. ధైర్యముగా ఉండండి, ధైర్యము విడవకండి. దేవుని కలిగి ఉన్నావు నువ్వు, దేవుడి వాగ్దానం కలిగి ఉన్నావు నువ్వు, దేవుని ఆత్మ నీ మీద ఉన్నది గనక నా ఆత్మ మీ మధ్యన ఉన్నది. ఆయన మనతో ఉన్నారు, మన మధ్యన ఉన్నారు. దేవుని ప్రజలు పడుతున్న ఇబ్బందులు, శ్రమలు, ఈ యొక్క బాధలు దేవుడు చూస్తున్నాడు ఖచ్చితంగా. కనుక మీరు భయపడొద్దు, భయపడకండి. ఆయన మన మధ్యన ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నారు, నీ మధ్యన ఉన్నారు. యేసే ఖచ్చితంగా నీకు సహాయం చేయబోతున్నారు. దేనికి భయపడకు, దేనికి కూడా కృంగిపోకు, దేనికి కూడా త్రొట్టిల్లిపోకు. ఇది ప్రవచనముగా మీతో మాట్లాడుతున్న మాటలు. Haggai 2:5 మరొకసారి చదువుకోండి. దేవుడు ప్రవచనంగా మీతో మాట్లాడుతున్నారు. మీ మీద ఈ ప్రవచనాన్ని విడుదల చేస్తున్నాను. కనుక అనేక మంది భయముతో మీరు భయపడుతున్నారా? రోగాలు, వ్యాధులు, కుటుంబాలు, పరిస్థితులు, అప్పులు, పిల్లలు, భార్య భర్తలు, గొడవలు, ఇవన్నీ దేనికి భయపడకండి. దేవుని వాగ్దానం మీకున్నది ఖచ్చితంగా ఆయన చేయబోతున్నారు. జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకో. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో, దేవుని జ్ఞాపకం చేసుకో. నీవు భయపడవలసిన పనే లేదు. మనుషులు ఉంటారు, మర్చిపోతారు, కానీ దేవుడు చేసిన నిబంధన మర్చిపోడైనా ఖచ్చితంగా నీకు ఈరోజు మేలు చేయబోతున్నాడు యేసు క్రీస్తు నామములో.
పరలోక తండ్రి, నీ బిడ్డలను ముట్టండి, తాకండి, అద్భుత కార్యాలు చేసి వారి జీవితంలో ఉన్నతమైన గొప్ప ఆశీర్వాదాలు దయచేయమని, ప్రతి భయం అనే దురాత్మని తొలగించండి. రోగం అనే భయము, వ్యాధులనే భయము, అప్పులనే భయము, కుటుంబంలో ఉన్న పరిస్థితుల భయాలు అన్నీ తొలగిపోవుని కాకప్పుడే యేసు నామములో విడుదల దయచేయండి, అద్భుతం చేయమని నజరేతుడైన యేసు నామములో నీ బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise Lord. God bless you. నువ్వు దేవుడి చేత ప్రేమించబడిన వ్యక్తివి. దేవుడు నీతో ఉన్నారు ఖచ్చితంగా. ఆయన్ని చూడంతే, భయపడకు, భయపడవద్దు. ఆమేన్.